ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆరోగ్యానికి అమృతం లాంటిది వెల్లుల్లి. సో వంటగదిలో చాలా మందికి పరిచయం ఉన్న వస్తువు ఇది. మరి ఇది తింటే ఏం జరుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వెల్లుల్లి లిన్నేయస్ అనే కుటుంబ జాతి. ఇది సంస్కృతంలో రసోన, ఉగ్రగంధ, లసూన అని హిందీలో, లహాసూన్ అని లాటిన్లో అలియం సెటెనమ్ లిన్నేయస్ అని అంటారు. కొందరు పెద్దలు అనేది ఏమిటంటే వెల్లుల్లి బ్రహ్మ సృష్టి అయితే నీరుల్లి విశ్వామిత్ర సృష్టి అని అంటారు. ఏది ఏమైనా మానవజాతికి ఆరోగ్యానికి సమకూర్చడంలో, వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడంలో ఈ రెండు దేనికవే సాటి. వెల్లుల్లి పురాతన కాలం నుండి సౌందర్య పోషకంగాను పేరు పొందింది. ఆధునిక పరిశోధనలు కూడా ఈ వాదానికి బలం చేకూర్చాయి. పురాతన ఈజిప్టు నాగరికతలో శాస్త్రజ్ఞులు కనుగొన్న ఆహార పదార్థాల్లో వెల్లుల్లి ముఖ్యమైనది. ప్రాచీన రోమనులు, అబిసీనియన్లు, ఆప్షన్లు వెల్లుల్లికి దుష్టశక్తులను పారద్రోలే శక్తి ఉందని నమ్మేవారు. కొందరు వెల్లుల్లి పుట్టుక గురించి ఒక పిట్ట కూడా చెబుతూ ఉంటారు. గరుత్మంతుడు ఆకాశ మార్గంలో అమృతాన్ని తీసుకుని వెళుతున్న సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు జారి భూమి మీద పడ్డాయి. ఆ పడ్డ ప్రదేశంలో వెల్లుల్లి మొక్కలు మొలిచాయని, ప్రపంచ ప్రజలందరూ దీనిని స్వీకరించారని, ఈ విధంగా వెల్లుల్లి విశ్వవ్యాప్తమైందని చెబుతూ ఉంటారు. దీనిలో వాస్తవం ఎంత ఉన్నదన్న విషయాన్ని పక్కన పెడితే వెల్లుల్లి ఆరోగ్య వర్ధనిగా అమృతతుల్యం అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. వెల్లుల్లి వివిధ జబ్బులకు చికిత్స విధానంగా పనిచేయడంలో సాటి లేదు. అంతేకాక సౌందర్య సాధనంగా కూడా ఇది తోడ్పడుతుంది. కానీ కొన్ని ఆచారాలలో పద్ధతుల ప్రకారం కొందరు వెల్లుల్లిని దూరంగా ఉంచుతారు. సాధారణంగా మన దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాచీన బ్రాహ్మణ కుటుంబాలలో, వైశ్య కుటుంబాలలో దీన్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. సాధారణంగా నీరుల్లి తినేవారు కూడా కొందరు వెల్లుల్లిని దరిచేరనియ్యరు. దీనికి కారణం ఏమిటనేది మనకు శాస్త్రీయంగా రుజువు కాలేదు. మొదటి ప్రపంచ యుద్ధంలో గాయపడిన సైనికుడు గాయాలకు సెప్టిక్ కాకుండా వెల్లుల్లినే వాడేవారు. దీనివల్ల యాంటీసెప్టిక్ గుణం ప్రపంచానికి తెలిసింది. ఎలిలిన్, ఎల్లిసిన్ వంటి ఔషధ గుణాల దీనిలో ముఖ్యమైనవి. గర్భవతులకు గర్భం ధరించినప్పటి నుంచి బిడ్డ పుట్టబోయే వరకు రోజుకు ఒక వెల్లుల్లి రెబ్బ తినిపించినా ఇటు తల్లికి పుట్టబోయే బిడ్డకు మంచి ఆరోగ్యదాయనిగా పనిచేస్తుంది. నిత్య జీవితంలో మనం అనేక రకాల ఔషధ పదార్థాలను వినియోగిస్తున్నా చాలా మందికి వీటిలోని ఔషధ విలువలు తెలియవు. కొన్ని రకాల వస్తువులు మనం నిత్యం వాడుతూనే ఉంటాం. కానీ వాటి వల్ల మనకు చేకూరే ప్రయోజనం మనకు తెలియకుండానే వాడుతూ ఉంటాం. ఈ విధంగా తెలియని వారు ఎంతో మంది ఉన్నారు. మన వంటింట్లో ప్రత్యేకించి అల్లం, వెల్లుల్లి, లవంగం, దాల్చిన చెక్క, మిరియాలు మొదలైన దినుసులన్నీ ఆహార పదార్థాల్లో సమ్మిళితం చేయడం ద్వారా పలు రకాల దీర్ఘకాల వ్యాధుల్ని అదుపులో ఉంచడానికి, పలు తరుణ వ్యాధులు మన దరిచేరకుండా ఉండటానికి ఎంతో దోహదం చేస్తాయని చాలా మందికి తెలుసు.
వెల్లుల్లిని ఉబ్బసం, రక్తపోటు, రక్తం గడ్డగట్టుట, ఎనీమియా, గుండె జబ్బులు, మానసిక ఆందోళన, మధుమేహం మొదలైన వ్యాధుల్లో విరివిగా ఉపయోగించుకోవచ్చు. వెల్లుల్లి జీర్ణ వ్యవస్థకు మంచిది, క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. కార్బోహైడ్రేట్స్ పెరగడం వల్ల వచ్చే దుష్పరిణామాలు, మధుమేహ రోగుల్లో వచ్చే గుండె జబ్బులకు నిరోధంగా వెల్లుల్లి పనిచేస్తుంది. వెల్లుల్లిని ఆస్తమా, దగ్గు, గుల్మము, శూల, హృద్రోగాలు, అజీర్ణము, చర్మ వ్యాధులు, వాపు, క్షయ మరియు అస్థిభగ్నము అంటే ఎముకలు విరుగుట అనే వ్యాధులందు విరివిగా ఉపయోగిస్తూ ఉంటారు. తప్పకుండా వెల్లుల్లిని వంటల్లో వాడుతూ ఉంటారు. తప్పకుండా వాటిని పక్కన పెట్టకుండా తింటూ ఉండండి. తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.